కార్యక్రమానికి విచ్చేసిన విజ్ఞాన్ స్కూల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ప్రఫుద్దీన్ సార్ గారికి, AP jump rope association president గౌరవనీయులు రామయ్య గారికి, AP jump rope association secretary గౌరవనీయులు సుబ్బయ్య గారికి, శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ సెక్రటరీ నరసింహనాయక్ గారికి, ఎక్స్ఎంపీ ఓబిరెడ్డి గారికి, కన్వీనర్ జయచంద్ర గారికి, జయన్న గారికి ఈరోజే ఆయన ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నా. ప్రతిష్టాత్మక నీటిపారుదల సంఘానికి అధ్యక్షుడు ఎన్నికయ్యాడు. వచ్చిన మిగతా నాయకులు, డియర్ స్టాఫ్, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను దాదాపు అనేక విద్యా సంస్థలు స్థాపించాను, లక్షలాది మందికి చదువు చెప్పాను, వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చాను. కానీ ఇటువంటి గేమ్ని ఉందని నాకు ఈరోజే తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇన్నోవేటివ్ చాలా గొప్ప కార్యక్రమాన్ని పిల్లలు ప్రదర్శించారు. దీన్ని మనస్ఫూర్తిగా 26 జిల్లాల నుంచి వచ్చిన ప్రియమైన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో అందరికీ కావాల్సింది ఎడ్యుకేషన్. రాముని రామబాణము కంటే, కృష్ణుని సుదర్శన చక్రము కంటే, ఈశ్వరుని పాశుపతాస్త్రము కంటే కూడా ఈ సమాజంలో అత్యంత శక్తివంతమైనది ఏదైనా ఉందంటే అది ఒక్కటే, ఎడ్యుకేషన్, నాలెడ్జ్, టెక్నాలజీ. ఈ సమాజానికి దశ దిశ నిర్దేశించే శక్తి, మనందరి తలరాతలు రాసే శక్తి విద్యకు ఉందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎడ్యుకేషన్తో పాటు మరికొన్ని సుగుణాలు రావాలి, క్యారెక్టర్ రావాలి, క్రమశిక్షణ రావాలి అంటే తప్పకుండా దానికి తోడు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. చాలామంది తల్లిదండ్రులు మావాడు చదువుకోవాలని కోరుకుంటారు, అది తప్పు. ఎందుకంటే స్పోర్ట్స్ వలన మెమరింగ్ పవర్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, హెల్త్ పెరుగుతుంది, ఆరోగ్యం.
Prasanna, Kadapa district. They are playing in India For representation, good moment for here. Congratulations for both of you. Forward by next event, demo for overall championship. First prize goes to Sathya Sai district. For demo, forward by second place Nandyala district. Tirupati district. Tirupati district.
మాది వీడియోలే బా.
Overall championship Anantapur and Sathya Sai district players. తర్వాత మన ex minister dynamic leader Palle Raghunath Reddy sir గారిని శాలువాతో Narasimha Naik sir and Subbaiah sir గారిని శాలువాతో ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం, సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. సుబ్బయ్య సార్ అలాగే నరసింహనాయక్ సార్.
సైడ్ నిలబడాలి, అక్కడ పక్కన నిలబడాలి.
తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారి చేతుల మీదుగా జంపును కోరుచున్నాం. మొమ్మండతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. Next jump rope association state secretary CV అలాగే తర్వాత నెక్స్ట్ ప్రజా
వాళ్ళకి మీరు thank you చెప్పండి. ఎందుకంటే రెగ్యులర్గా అవే గేమ్స్ ఆడుతూ ఉంటారు చాలామంది. అవి ఆడొద్దని కాదు, కానీ మీరు వేరే ఏదో ఆలోచనతో ఒక గేమ్ ఎంచుకున్నారు, దాంట్లోనే ముందుకు రావాలనుకుంటున్నారు. చాలా మంచి ఒక పద్ధతి. రాబర్ట్ ఫ్రాస్ట్ది ఒక ఇది ఉంటుంది, "Take the road that was never taken by others" అనేది ఒక పోయంలో ఒక చిన్న లైన్ అది. అంటే రెండు రోడ్లు దొరుకుతాయి మనకి లైఫ్లో ఎప్పుడు. రెగ్యులర్గా అందరూ ట్రావెల్ చేసే రోడ్లో వెళ్ళొద్దండి, ఇంకొక రోడ్లో వెళ్ళి మీ గొప్పతనం ఏదో చూపించండి.
AP 25. అలాగే తర్వాత సార్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. విజ్ఞాన్ స్కూల్ ప్రిన్సిపాల్ సార్ గారిని.
న్యూస్ రిపోర్టర్ నరసింహ సార్ గారు,
గారు, మురళీ గారు sir, please welcome sir. Big claps, come on, big claps children. మీ సార్లు మీ సత్కారం తీసుకోవాల్సి కోరుతున్నాం సార్. తిరుపతి జిల్లా ఇన్ఛార్జి ప్రమీల మేడం గారిని.
ఓబుల్ రెడ్డి సార్ గారిని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత జయచంద్ర సార్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. శాల్వాతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మనకి అన్నదాత అయిన చికెన్ స్పాన్సర్.